శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం తెదేపా సీనియర్ నాయకుడు కలిశెట్టి అప్పలనాయుడు జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. అప్పలనాయుడు తొలుత ఎర్రంనాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి, భారీ ర్యాలీ నడుమ జన్మదిన వేడుకల వద్దకు టీడీపీ నాయకులు, అభిమానులతో చేరుకున్నారు. మరోవైపు జన్మదిన ప్రాంగణానికి టీడీపీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. టీడీపీ జెండాలు, స్వాగత తోరణాలు, ఫ్లెక్సీలతో ప్రధాన రహదారులు పసుపు రంగును సంతరించుకున్నాయి. జన్మదిన ప్రాంగణంలో సుమారు ఐదు వేల మందికి పైగా కూర్చోవడానికి కలిశెట్టి యువత ఏర్పాటు చేశారు.
అలాగే మన సోదరి భారతి గారు కూడా మరి గౌరవ కలిశెట్టి అప్పలనాయుడు గారిని మరియు ప్రభా నాయుడు గారిని
ఆయన ఫోటో మరి వారిద్దరు కలిసి ఫోటో కేక్ లో కట్ చేశారు.
ముస్లిం మత పెద్దలు కూడా వాళ్ళని పుష్పమాలాంకితలు చేయడానికి విచ్చేశారు. వారిని ఒక్కసారి
పెద్ద మనసుతో మీకు కేటాయించిన సీటుల్లో మీరు కూర్చోండి, కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఆ విఘ్నేశ్వర ప్రార్థనతో మన సంప్రదాయం, అందులో భాగంగా మా మిత్రులు తన గళం నుంచి శుక్లాంబరధరం కార్యక్రమాన్ని.
సకల మరి సకల విఘ్నాలకు అధిపతి విఘ్నేశ్వరుడు. విఘ్నాలు అయితే ఉన్నాయో ఆ విఘ్నాలన్నీ పోయి ఆయన విఘ్నేశ్వరుడి ప్రార్థన.
క్రికెట్ మ్యాచ్ జరిగింది. మరి అందులో విన్నర్స్, రన్నర్స్ కి ఇప్పుడు ప్రైజులు అందిస్తారు.
విద్య వైద్య రంగాల్లో అనేక సేవలు చేసి రక్తదాన శిబిరంతో చైతన్య.
కలిశెట్టి అప్పలనాయుడు గారు పెద్దలందరి చేతుల మీదుగా ఆ ప్రైజులు.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే చరిత్ర సృష్టించిన కుటుంబం. పదకొండు సార్లు ఆ కుటుంబం శాసనసభలో స్థానం కల్పి కల్పించడం జరిగింది. పదకొండు సార్లు కూడా శాసనసభకి ఎన్నికై మన శివాజీ గారు కూడా మంత్రిగా, శాసనసభ్యులుగా అనేక సేవలు అందించి తెలుగుదేశం పార్టీ పార్టీని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలో రావాలని కృత నిశ్చయంతో.
ఆత్మీయ కుటుంబానికి ఇచ్చిన గౌరవాన్ని చూస్తుంటే జీవితంలో ఎప్పుడైనా సరే నేను ఈ హెచ్ఎల్ నియోజకవర్గం మళ్ళీ జన్మించాలి, మళ్ళీ పుట్టాలని మరొకసారి నాకు మనస్ఫూర్తిగా ఒకటి కోరుకుంటున్నాను దేవుడికి. ఎందుకంటే ఈరోజు నా దగ్గర ఆస్తి లేదు, అంతస్తు లేదు, పదవి లేదు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నన్ను గుర్తించి గౌరవించి పిలుపు లేకున్నప్పటికీ కూడా మొత్తం నియోజకవర్గ నలుమూలల నుంచి నాకు ఆశ్చర్యం వేస్తుంది నిజంగా. అంటే ఒక కలిశెట్టి అప్పలనాయుడికి ఎంతమంది అభిమానులు ఇస్తున్నారంటే నేను నిజంగా నేను ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది ప్రజానీకానికి. నేను ఒకటే చెప్తున్నాను, ఆ రోజు నేను రెండు సంవత్సరాల కిందట నేను బయలుదేరినప్పుడు నా దగ్గర ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు ఉండేటప్పుడు ఒక మనిషి చెప్పారు నాకు, గుంటలతో తిరుగుతున్నారా ఇద్దరు ముగ్గురు గుంటలతో, మీరేంటి ఈ నాయకత్వం చేస్తారని చెప్పేసి కామెంట్ చేసినప్పుడు నేను బాధపడలేదు. ఈ రోజు వస్తుందని చెప్పేసి నాకు తెలుసు ఆ రోజు నాకు. ఎందుకంటే మన పట్ల మనం నమ్ముకునేటప్పుడు, ఆత్మవిశ్వాసం ఉండేటప్పుడు ఆ ముగ్గురు గుంటలే ఈ రోజు మూడు వందల మంది అయ్యారు, మూడు వేల మంది అయ్యారు, మూడు లక్షల మంది అవుతారు, ఇది నాకు తెలుసు. అందుకే ఈ రోజు నేను అంత అభిమానంతో నేను ఈరోజు చూస్తున్నాను. అలాగే ఈరోజు శివాజీ అన్నయ్య గారు. ఈరోజు శివాజీ అన్నయ్య గారు ఆయన కోసం తెలుసు, సర్దార్ గౌతు లచ్చన్న ఈ దేశంలోనే ఒక ఒక తెలియని వ్యక్తిలే, ఎవరికి తెలియని వ్యక్తి, తెలిసిన వ్యక్తి అంటే ఏకైక వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు, అలా తనయుడు. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆరు టర్ములు ఆయన ఎమ్మెల్యేగా చేసి, మంత్రిగా చేసి, ఒక బీసీ నేతగా ఈరోజు రాష్ట్రం మొత్తం గుర్తింపు తెచ్చుకున్న నాయకుడిగా ఉన్న నిక్కచ్చి మనిషి, నిజాయితీ మనిషి సర్దార్ గౌతు లచ్చన్న కుమారుడు, గౌతు లచ్చన్న గారి కుమారుడు శివాజీ గారు ఈరోజు వచ్చి నన్ను ఆశీర్వదించారంటే ఆ రోజు నాకు ఎంతకంటే మన అదృష్టం ఇంకేం లేదని చెప్తున్నాను. ఎందుకంటే స్వర్గీయ ఎన్టీ ఎన్టీ రామారావు గారు వారసుడిగా, అలాగే తెలుగుదేశం పార్టీకి జాతీయ నాయకులు కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆత్మ బంధువుగా ఈరోజు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించారు. నిజంగా ఆ రోజు ఆయన ఎర్రన్నాయుడు గారి గారికి నాకు ఉన్న అనుబంధం మీకు అందరికీ తెలిసింది. మహనీయుడు చివరి నిమిషం వరకు ఈ కలిశెట్టి అప్పలనాయుడు ఉండాలి ఆయన వెంట. ఆ రోజు వరకు ఆయన చనిపోయిన ప్లేస్ మనకు కూడా తెలుసు, ఇక్కడే ఉంది ఒక అడుగు దూరంలో. అలాంటి ప్లేస్ లో నుంచి ఆయన ఈ రోజు నన్ను బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతమంది చూస్తున్నాను నేను, ఎక్కడ కూడా ఎవరు కూడా ఎక్కడ ఏ సందర్భంలో కూడా ఇబ్బంది పడకుండా వచ్చిన ఆశీర్వదించినందుకు నాకు మనస్ఫూర్తిగా చాలా గర్వంగా ఉంది. నా కోసం మీ అందరికీ తెలుసు, ఈ రోజు నాకు నేను కొత్తగా ఈ ప్రాంతానికి రాలేదు, లేకపోతే కొత్తగా కొత్త మనుషుల కోసం చూడలేదు. నా విద్య కానీ, లేకపోతే నా హై స్కూల్లో చదువుకున్న మెట్రోస్ హై స్కూల్లో కానీ, నా ఊరు విఎన్పురం నుంచి అవ్వచ్చు, లేకపోతే ఇంటర్మీడియట్ రణస్థలంలో అవ్వచ్చు, డిగ్రీ శ్రీకాకుళంలో అవ్వచ్చు, లేకపోతే బిఎల్ శ్రీకాకుళం అవ్వచ్చు. అన్నింటికంటే నేను స్వచ్ఛంద సంస్థలుగా పనిచేసిన మా అన్నయ్య స్వర్గీయ సహదేవుడు గారు నిర్మించిన ఏర్పాటు చేసిన తెలుగు యువశక్తులని పనిచేసి దాదాపు ఆరేళ్లు స్వచ్ఛందంగా పనిచేశాను. అంతకంటే ముఖ్యంగా ఒక ఈనాడు జర్నలిజంలో చేసి ఆంధ్రప్రభ విలేకరిగా స్టార్ట్ చేసిన నేను తెలుగుదేశం పార్టీకి రాకముందు ఈనాడు విలేకరిగా పనిచేసి ప్రజా సమస్యల పట్ల, భూ కబ్జాల పట్ల, అలాగే అధికారుల అవినీతి పట్ల నేను ఆ రోజు ప్రజలు ప్రోత్సహించిన విధంగా నేను చేసే కథనాలే ఈ రోజు నాకు గుర్తొస్తున్నాయి. ఎందుకంటే చాలా మంది అభిమానులు వస్తున్నారు, ఎవరు పార్టీలకు అతీతంగా, పార్టీ అభిమానులతో పాటు పార్టీలకు అతీతంగా వస్తున్నారు. ఆ రోజు నాకు ఇచ్చిన సపోర్ట్ ఈ రోజు కూడా చెప్తున్నాను, ఒక కలిశెట్టి అప్పలనాయుడు ఒక సామాన్య వ్యక్తిగా వచ్చి మీ అందరూ ఆశీర్వాదంతో ఈ రోజు నేను ఇంత స్టేజ్కి రాగలిగానంటే మీ అభిమానంతో, మీ ఆత్మబంధు ప్రేమాభిమానంతో ఈ రోజు వచ్చారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.